Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా తక్కువ సమాచారం ఉన్నప్పటికీ కొంచెం ఇంపార్టెంట్ సమాచారమే ఉంది. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి మరి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే ఫలితాల ప్రకటనపై tspsc కసరత్తు అయితే చేస్తూ ఉందన్నమాట. సో మనకు ఎన్నికల కోడ్ సమీపిస్తున్న వేళ అసలు ఫలితాలు వెల్లడించడానికి ఎన్నికల కోడ్తో పెద్ద పనేమి లేదు. అయినా కానీ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించి తుది కీలు మరి వెల్లడించినటువంటి నోటిఫికేషన్లకు మరి సంబంధించినటువంటి ఫలితాల ప్రకటనపై మరి tspsc కసరత్తు చేస్తుందన్నమాట. సో ఫలితాల వెల్లడికి మరి అడ్డంకిగా ఉన్నటువంటి న్యాయ మరి దాని తర్వాత పాలనాపరమైనటువంటి సమస్యలపై దృష్టి సారించింది. దీనిపై కొత్తగా ఏర్పాటైనటువంటి tspsc బోర్డు రెండు రోజులుగా మరి ప్రత్యేకంగా సమావేశమైంది. సో మహిళా మహిళలకు సమాంతర రిజర్వేషన్లు మరి అమలుపై స్పష్టత వస్తే గనక మరి పదివేలకు పైగా పోస్టుల భర్తీకి మార్గం సుగమం అవుతుందని చెప్పేసి మరి ఇక్కడ వాళ్ళు దీనిపైన ఏం చేయాలి, ఎలా దీనికి అడ్డంకులు తొలగేలా మరి చూడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే కోరిందనమాట. సో ఫలితాలపై మనకు ఖచ్చితంగా ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. February first week and second week లో ఖచ్చితంగా చెప్తున్నాను, జేఎల్ కి సంబంధించి కానీ, గ్రూప్ ఫోర్ కి సంబంధించి, తర్వాత ఏడబ్ల్యూ ఏఈ సంబంధించి కానీ ఖచ్చితంగా ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే జేఎల్ కి సంబంధించి ఫైనల్ కీ ఇవ్వాల్సి ఉన్నది. అయితే మిగిలిన వాటికి ఏవైతే గ్రూప్ ఫోర్ ఫైనల్ కీ వచ్చింది, ఏడబ్ల్యూ ఆల్రెడీ ఆల్మోస్ట్ జిఆర్ఎల్ వచ్చింది వాళ్ళకైతే, సో ఇట్లాంటి వాటికైతే ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో ఖాళీ పోస్టుల భర్తీ ప్రక్రియపై tspsc కసరత్తు అయితే షురూ చేసిందనమాట. సో సాధ్యమైనంత వరకు మరి ఆ త్వరగా ఉద్యోగాల భర్తీ మరి క్యాలెండర్ ప్రకటనకు చర్యలు తీసుకుంటున్నారు. సో కొత్తగా ఏర్పాటైన బట్టి ఏర్పాటైన తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి కసరత్తు మొదలుపెట్టిందనమాట. సో సాధ్యమైనంత త్వరగా మరి ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ను ప్రకటించడానికి వీలుగా చర్యలు తీసుకుంటున్నారు. సో tspsc మనకు చైర్మన్ గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డితో పాటు కొందరు సభ్యులను ప్రభుత్వం నియమించిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కమిషన్ తన కార్యకలాపాలను ప్రారంభించిందనమాట. అంటే వరుసగా మీటింగ్లు పెట్టుకుంటున్నారు వీళ్ళు. ఏంటి అసలు ఎలా చేద్దాం, జాబ్ క్యాలెండర్ అమలు ఎలా చేద్దాం, తర్వాత ఫలితాలు ఏ విధంగా ప్రకటిద్దాం, తర్వాత పరీక్షల షెడ్యూల్ ఆల్రెడీ నోటిఫికేషన్స్ ఉన్నాయి మనకు, గ్రూప్ టూ ఉంది, గ్రూప్ త్రీ ఉంది, ఎస్డబ్ల్యూఓ ఉంది. సో వీటి గ్రూప్ వన్ కానీ ఈ యొక్క ఎగ్జామ్స్ షెడ్యూల్ ఏ విధంగా పెట్టాలో మనం ఏందనేది వరుసగా వీళ్ళు మీటింగ్లు అయితే పెట్టుకుంటున్నారు అనమాట. సో we ఇందులో భాగంగానే నిలిచిపోయిన ఉద్యోగాల భర్తీ ప్రక్రియను మరి మళ్ళీ ఎలా మొదలు పెట్టాలి, ఇంకా మొదలు పెట్టని పోస్టుల భర్తీని ఎలా చేపట్టాలి వంటి అంశాలపై దృష్టి పెట్టారనమాట. సో ఇందులో భాగంగా ఆయా పోస్టుల వారీగా నియామకాల స్థాయిలను పరిశీలిస్తున్నారు. సో మరి వీటిని ముందుకు తీసుకెళ్లేందుకు మరి ఎదురయ్యేటటువంటి మరి సమస్యలు ఏమున్నాయి వాటిపైన దృష్టి పెట్టనున్నారన్నమాట. ముఖ్యంగా కోర్టు కేసులు రాకుండా మరి ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. అలాగే మహిళా రిజర్వేషన్ అమలుపై మరి హైకోర్టులో కేసులు ఉన్నాయన్నమాట. సో ఇలాంటి న్యాయపరమైనటువంటి అంశాలను పరిశీలిస్తున్నారు. ఫిబ్రవరి నుంచి మరి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను మరి ప్రారంభించాలని చెప్పేసి కమిషన్ ఓ నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఫిబ్రవరి నుంచి మనకైతే ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లు అయితే వస్తుంటాయి ఖచ్చితంగా. అయితే అంటే వారం పది రోజుల్లో మరి పూర్తి క్యాలెండర్ను విడుదల చేసేలా మరి అధికారులు తమ కార్యాచరణను రూపొందిస్తున్నారన్నమాట. వారం పది రోజుల్లో మనకు అన్నిటిపైన ఒక క్లారిటీ అనేది వస్తుంది. అటు జాబ్ క్యాలెండర్, రిజల్ట్స్ ఏదైనా కానీ స్థానికత ఆధారంగా పోస్టింగ్ ఇవ్వండి. సెక్రటేరియట్ ముందు మరి త్రీ సెవెంటీన్ జీవో బాధిత స్టాఫ్ నర్సులు ఆందోళన చేస్తున్నారన్నమాట. అంటే స్థానికతను పరిగణనలోకి తీసుకొని మరి తమకు పోస్టింగ్ ఇవ్వాలని చెప్పేసి స్టాఫ్ నర్సులు మరి సోమవారం సెక్రటేరియట్ ముందు నిరసన తెలిపారనమాట. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి త్రీ సెవెంటీన్ జీవోతో దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అయ్యామని ఆవేదన వ్యక్తం చేశారనమాట. సో అందులో భాగంగా నిన్న వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ మూడు నాలుగు గ్రామాలకు కలిపి ఒక పోస్ట్ పెట్టనున్నారనమాట. సో మీకు అందరికీ తెలుసు, నిన్న కూడా మనకు వార్తాపత్రికల్లో రావడం జరిగింది, విఆర్ఓ అండ్ విఆర్ఏ వ్యవస్థ మళ్ళీ తీసుకురానున్నది కాంగ్రెస్ ప్రభుత్వము. సో ఖచ్చితంగా విఆర్ఓ జాబ్ కొట్టాలని చెప్పి చాలా మంది మరి ప్రిపేర్ అవుతుంటారు. అలాంటి వాళ్ళు సిలబస్ పాత సిలబస్ పెట్టుకొని చదువుకోవచ్చు, ఎప్పటికైనా కానీ ఈ జాబ్ని మీరు క్రాక్ చేయొచ్చు. సో జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఆ పదవిని మూడు నాలుగు గ్రామాల కలిపి ఒక పోస్ట్ పెట్టనున్నారన్నమాట. సో గ్రామ రెవెన్యూ పాలనకు సర్కారు కసరత్తు చేస్తుంది. ప్రతి పంచాయతీకి కూడా ఒక రికార్డు అసిస్టెంట్ సైతం కూడా పెట్టనున్నదన్నమాట. సో ఇవన్నీ కొత్తగా పోస్టులు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి సో ఖచ్చితంగా భారీ ఎత్తున మరి రాబోయే రోజుల్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో మరి ఖచ్చితంగా ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్లు అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఏంటంటే విఆర్ఓ కానీ విఆర్ఏ వ్యవస్థను పునరుద్ధరించ పునరుద్ధరిస్తామని ప్రభుత్వ అధికారులు స్పష్టం చేస్తున్నారు. సో అయితే ఈ కొత్తగా రానున్నటువంటి గ్రామ రెవెన్యూ పాలనను సృష్టించేటటువంటి పోస్టులు ఎవరితో భర్తీ చేయాలన్నటువంటి ప్రశ్నలు వినిపిస్తున్నాయి అన్నమాట. సో ప్రతి ఆ పోస్టు రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో మరి పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకే ఆప్షన్లు ఇవ్వాలన్నట్టు తెలిసిందనమాట. విఆర్ఓ వ్యవస్థ రద్దు చేసినప్పుడు వాళ్లకు ఆప్షన్లు ఇవ్వకుండానే బలవంతంగా డిప్లాయ్ చేశారనమాట. అంటే ఆప్షన్లు ఎవరికి ఇవ్వాలి ఏంటి అన్నట్టుగా ఇక్కడ ఒక ఆర్టికల్ రాయడం జరిగింది మనకు. సో ఈ ఎలా స్ట్రక్చర్ ఎలా ఉండబోతుంది ఏందనేది ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చూడండి, రెవెన్యూ స్వరూపం ఇలా ఉండబోతుంది. గ్రామంలో రికార్డు అసిస్టెంట్ లేదా మరో పేరు ఏదైనా పెట్టనున్నారన్నమాట. అంటే గ్రామంలో రికార్డ్ అసిస్టెంట్ కంపల్సరిగా ఉండేటట్టుగా చర్యలు తీసుకుంటున్నమాట.
సో తర్వాత క్లస్టర్ మూడు లేదా నాలుగు గ్రామాలకు ఒక క్లస్టర్ ఉంటాడు. తర్వాత జూనియర్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ జేఆర్ఐ అంటాం, లేదా మరో పేరు ఏదైనా పెట్టొచ్చు, లేదంటే రెవెన్యూ ఇన్స్పెక్టర్. ఓకే, దాని తర్వాత దాని పై స్థాయిలో డిప్యూటీ తహసీల్దార్ ఉంటారు, తర్వాత తహసీల్దారు, తర్వాత ఆర్టీఓ, అదనపు మరి కలెక్టర్ అండ్ కలెక్టర్. ఈ విధంగా రెవెన్యూ స్వరూపాన్ని ఈ విధంగా మార్చేటట్టుగా కసరత్తు చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం, సర్కార్ అన్నట్టుగా ఈరోజు మనకు దిశ పేపర్లో ఆర్టికల్ రావడం జరిగిందనమాట. సో మహిళా ఉద్యోగి పిల్లలకే పింఛను. సో ఇక్కడ నామినీగా తొలి ప్రాధాన్యం వారికి ఇవ్వచ్చు అని మరి కేంద్ర ప్రభుత్వం కొద్దిగా మార్పులు చేర్పులు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుందన్నమాట తీసుకుందనమాట. అంటే ఫ్యామిలీ పెన్షన్ అంటాం. సో సామాజికంగా ఆర్థికంగా తీవ్ర ప్రభావ ప్రభావం చూపేటటువంటి కీలక నిర్ణయాన్ని కేంద్ర కేంద్ర ప్రభుత్వం మరి తీసుకుంది. ఏంటి? ప్రభుత్వ మహిళా ఉద్యోగులు, మహిళా పింఛనుదారులు తమ మరణ అనంతరం మరి కుటుంబ పింఛనును మరి భర్తకు కాకుండా కుమారుడికో కుమార్తెకు చెందేట్లు మరి నామినేట్ చేయవచ్చు అని చెప్పేసి సోమవారం అయితే ప్రకటించింది అనమాట. సో అందులో భాగంగా మరి కొద్దిగా నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనకు ఇక్కడ ఇచ్చారనమాట. రైట్. కారుణ్య నియామకాలు చేపట్టాలి. స్థానిక సంస్థల్లో విధులు నిర్వహిస్తూ మరణించినటువంటి ఉద్యోగుల వారసులకు మరి కారుణ్య నియామకాలు జరపాలని చెప్పేసి పంచాయతీ రాజ్ శాఖ మంత్రి సీతక్కను పలువురు అభ్యర్థులు కోరారన్నమాట. సో స్థానిక సంస్థల్లో విధులు నిర్వహిస్తూ మరణించినటువంటి ఉద్యోగుల వారసులకు ఖచ్చితంగా కారుణ్య నియామకాలు చేపట్టాలని చెప్పేసి ఒక వినతి పత్రం అందజేశారన్నమాట. పదిహేడున జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ రాకెట్ ప్రయోగం నిర్వహించనున్నారన్నమాట. సో నూతన ఏడాదిలో సారీ నిర్దిష్ట లక్ష్యంతో మరి ఇస్రో అడుగులు వేస్తున్నది. షార్లో ముమ్మరంగా మరి రాకెట్ అనుసంధాన ప్రక్రియ చేయనున్నారన్నమాట. సో నూతన ఏడాదిలో నిర్దిష్ట లక్ష్యంతో మరి ఇస్రో అడుగులు వేసేందుకు ప్రణాళిక మరి సిద్ధం చేసిందనమాట. సో పదిహేడో తారీఖున జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ అనేది మరి ప్ర ప్రయోగించనున్నారన్నమాట. మైనారిటీ గురుకులాల్లో అడ్మిషన్ల కోసం మరి అడ్డదారులు, మరి గురుకులాల్లో సీట్లకు ఉన్నటువంటి డిమాండ్ను సొమ్ము చేసుకుంటున్నటువంటి దళారులు, యాక్చువల్గా పాస్టర్లు ఇచ్చేటటువంటి బాప్టిజం సర్టిఫికేట్లతో ప్రవేశాలు ఇస్తున్నారంట. సో సహకరిస్తున్నటువంటి పలువురు ప్రిన్సిపల్స్ మరి ఆ ఆర్ఎల్సీలు, సో తహసీల్దారులు ఇవ్వాల్సినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్లకు బదులు సెల్ఫ్ అఫిడవిట్లు ఇచ్చినా కానీ ఓకే చెప్తున్నటువంటి ఆఫీసర్లు. సో మైనారిటీ గురుకులాల్లో అడ్మిషన్ల కోసం కొందరు అడ్డదారులు తొక్కుతున్నారు. మరి పిల్లలు బాప్టిజం స్వీ స్వీకరించినట్లు సర్టిఫికెట్లు పెట్టి గురుకులాల్లో జాయిన్ చేస్తున్నారు అన్నట్టుగా మనకు గురుకులాల్లో సీట్లకు ఉన్నటువంటి డిమాండ్ను ఆసరాగా చేసుకొని కొందరు దళారులు మరి దందా నడిపిస్తున్నట్టుగా మరి ఇక్కడ మనకు వెలుగు న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.